శాసనసభ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ పిఏసీ చైర్మన్గా ఎవరికి అవకాశం వస్తుంది అనే ఉత్కంఠ నెలకొంది. పిఏసీ చైర్మన్గా ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకు నామినేషన్లు వేసే అవకాశం ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ పదవికి నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. తెలుగుదేశం పార్టీ క్యాంపు వాళ్ళ మీడియా వ్యవహారాలన్నీ చూస్తూ ఉంటే పిఏసీ చైర్మన్ పదవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకూడదు అనే ఆలోచన వాళ్ళకి ఏమైనా ఉందేమో అటువంటి కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారు. పిఏసీ చైర్మన్ ఇవ్వాలి అంటే ప్రతిపక్ష హోదా లేదు అని, ప్రతిపక్ష హోదా లేని వైసీపీకి ఆ బాధ్యత ఇస్తారా ఇవ్వకపోవచ్చు అని ఈ విధమైన కథనాలు రాస్తూ ఉంటే అసలు ఒక మీడియా వండుకొని మీడియా ముసుగులో ఇంత దారుణంగా దిగజారి రాజకీయం చేయాల్సిన అవసరం ఏముందని నాకైతే అర్థం కావట్లేదు. కనీసం మద్దతు పలికేటప్పుడు రాజకీయంగా మద్దతు పలికిన ఇటువంటి విషయాల్లో జనాలను కానీ ఇంత పిచ్చోళ్ళని చేసి కనీస అవేర్నెస్ కానీ కల్పించకుండా ఇది అసలు ఎలా మీడియా అని చెప్పుకుంటారో నాకు అర్థం కాదు. పిఏసీ చైర్మన్ ఇవ్వాలి అంటే ప్రతిపక్ష హోదా గుర్తింపు ఉండాలా? అర్థం పర్థం ఉందా? వెనక 2019 నుంచి 24 వరకు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా గుర్తింపు ఉందా? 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 లేదు కదా. మరి వాళ్ళకి ఎట్లా ఇచ్చారు పిఎస్సీ చైర్మన్ లోక్సభలో? 19 నుంచి 14 వరకు వెనక్కి వెళ్తే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా గుర్తింపు ఉందా? వాళ్ళకి ఎట్లా ఇచ్చారు పిఎస్సీ చైర్మన్? ఇంకా ఎంత వెనక్కి వెళ్తారో వెళ్ళండి. 1991 నుంచి 93 వరకు బీజేపీకి ప్రతిపక్ష హోదా ఉందా? అసలు అంత స్థాయి ఉందా అప్పుడు వాళ్ళకు? ఎట్లా ఇచ్చారు అటల్ బిహారీ వాజ్పేయి గారికి పిఎస్సీ చైర్మన్? ఇంకా వెనక్కి వెళ్ళండి, 85 నుంచి 87 వరకు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా ఉందా లోక్సభలో? ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని ఎంపీ స్థానాలు కలుపుకున్న ప్రతిపక్ష హోదా వచ్చే స్థాయి లేదు అక్కడ. ఇంకేమైనా తెలుగుదేశం కర్ణాటక, తమిళనాడులో పోటీ చేసే స్థానాలు ఎక్కువ తెచ్చుకుందా? 85 నుంచి 87 వరకు తెలుగుదేశం పార్టీకి అయ్యప్ప రెడ్డి, తెలుగుదేశం పార్టీ ఆయనకే ఇచ్చారు కదా పిఎస్సీ చైర్మన్. ఇంకా వెనక్కి వెళ్ళండి, 81 నుంచి 83 వరకు సతీష్ చంద్ర అగర్వాల్ బీజేపీ, వాళ్ళకి ఏమన్నా కనుక ప్రతిపక్ష హోదా ఉందా బీజేపీకి? ఇంకా వెనక్కి వెళ్ళి 69 నుంచి 71 వరకు స్వతంత్ర అభ్యర్థి అటల్ బిహారీ వాజ్పేయి గారు, అప్పుడు ఆయనకి ఇచ్చారు పిఎస్సీ చైర్మన్. నేను చెప్పిన సందర్భాలే కాదు, 1967 నుంచి ఈ సెకండ్ వరకు కూడా పిఏసీ చైర్మన్ అన్నది ప్రతిపక్షానికి కాదు విపక్షానికి ఇస్తారు. అధికార కూటమి ఒకవైపు ఉంటే అటువైపు ఉన్న వాళ్ళకు పిఏసీ చైర్మన్ ఇస్తారు.
ఇప్పుడు వైసీపీకి కావాలంటే ప్రతిపక్ష హోదా లేదు. ప్రతిపక్ష హోదా అనే మాటే రాదు ఇక్కడ. విపక్షానికి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో ఎవరు విపక్షం? వైసీపీ ఒక్కటే, వైసీపీ ఒక్కటే. మరి ఆ విపక్షానికి ఇవ్వడం అన్నది అదొక పద్ధతి కాదు కూడదు. వీళ్ళు వైసీపీకి ఇవ్వకుండా ఈ అధికార కూటమి పార్టీ వాళ్ళకి ఆ పదవి అట్టి పెట్టుకుంటే అంతకు మించినటువంటి దారుణం. ఇక మనం పద్ధతుల గురించి, శాసన చట్టసభల గురించి, ఇంక వీటి గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకోవడానికి ఇంక మిగిలి ఏమీ ఉండదు. ఆ స్థాయి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయి వరకు కానీ వెళ్ళి వీటన్నింటినీ మొత్తం చరిత్రను ధ్వంసం చేస్తారు అని చెప్పి నేనైతే భావిస్తలేను. రాజకీయంగా ఎన్ని చేసినా ఇలాంటివి కూడా ధ్వంసం చేసేస్తారని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను. 60 సంవత్సరాల చరిత్రను మొత్తం అంతకనుక తిరగరాసినట్లు అదొక పద్ధతి కాదు, బాధ్యత. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం కోసం ఈ నిర్ణయాలు ప్రతిపక్షానికి కాదు ఇచ్చేది, విపక్షానికి. విపక్షానికి 24 నుంచి ఎనికి వెళ్తే 1967 వరకు, అంటే 69 వరకు 60 ఏళ్ళ నుంచి విపక్షానికి ఇస్తారు. ఇప్పుడు కొత్తగా వీళ్ళేదో ప్రతిపక్ష హోదా ఉండాలి, గుర్తింపు ఉండాలి, అర్థం పర్థం లేని రాతలు ఎందుకు? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 100కు 100% ఈ బాధ్యతలు ఇవ్వాలి పిఎస్సి చైర్మన్ అనేది. చూద్దాం మరి శాసనసభ స్పీకర్ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు.